అందరికీ నమస్కారం, welcome to U T V. ఇప్పుడు మనతో ఉన్నారు శ్రీ మాతంగి రాజశ్యామల చారిటబుల్ ట్రస్ట్, నర్సంపేట. ఎందుకంటే అంతకుముందు మనం ఒక మంచి వీడియో చూసాము, దానికి సంబంధించి మంచి కామెంట్స్ కానీ అంటే మంచి అప్రిషియేషన్స్ వచ్చాయి. దాని తర్వాత ఈరోజు ఎవరైతే మన గురువు గారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన హైదరాబాద్ వచ్చున్నారు. ఆయనతో మరొక్కసారి మాట్లాడాలి, ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి అని చెప్పి నేను అనుకున్నాను. అనుకున్న వెళ్తే సార్ కాల్ చేస్తే సార్ తప్పకుండా మనం చేద్దాము, మాట్లాడదాము, చాలా డౌట్స్ ఉన్నాయని చెప్పాను నేను సార్కి. ఆ డౌట్స్ ఏంటి, నిజంగా ఎలాంటి విషయాలు సార్ చెప్పబోతున్నారు అనేది సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
అఘోరాలు అనగానే శ్మశానంలో ఉంటారు అని చెప్పి అంటుంటారు. అంటే ఎందుకు శ్మశానంలోనే వాళ్ళు అక్కడెందుకు ఉంటారు?
తప్పు ముచ్చట అండి, తప్పు ముచ్చట అదే. అంటే అఘోరాలు నిత్యంగా శ్మశానంలో నివసించరు. శ్మశానవాసి అయినటువంటి ఈశ్వరుడు కూడా నిత్యంగా శ్మశానంలో ఉండడు. ఎప్పుడు రావాలో అప్పుడే వస్తాడు. ఎందుకంటే ఆయన ఒక కాటి కాపరి అక్కడ.
ఓకే.
శ్మశానానికి కాటి కాపరిగా మనం చూ మనకి ఎన్నో వినే ఉంటాము. ఒక కాటి కాపరి ఈశ్వరుడు అని చెప్పేసి మనం అనుకుంటూనే ఉంటాము, అవునా? ఆయనే కాష్టాలకు కాపరి. అది ఎప్పుడైతే కాష్టం పూర్తి అయిపోయిన తర్వాత అందులో నుంచి వేడి భస్మాన్ని తీసుకొని రాసుకునే వ్యక్తి కాటి కాపరుడు.
ఓకే.
అయితే అక్కడ ఏంటి, ఏదైతే శవము మొదటిగా వస్తుందో దాని మీద కూర్చొని దాని యొక్క సంపూర్ణ దోషాన్ని తీసే తీసేయడాని కోసము ఈశ్వరుడు చూసేటువంటి వాడు.
ఓకే.
అయితే తర్వాత కాలభైరవ రూపంలో వచ్చినటువంటి అఘోరాలందరూ కూడా దాని మీద జపసాధన చేసి శక్తిని పెంచుకోవడానికి కోసము అమావాస్య సందర్భంలో వెళ్తారు. లేదా ఆరు మాసాలకు ఒక్కసారి వారు, అది కూడా ఇంతనే అండి, ఏదో పూర్తి శరీరాన్ని కాదు, శరీరంలో నుంచి ఇంత భాగము ఆ యొక్క మాంసాన్ని తీసుకొని తినాలి అఘోరాలు. వాళ్ళు మళ్ళీ ఈ ఆరు మాసాల వరకు కేవలం పచ్చి కూరగాయల మీద ఉంటారు. అలా అని చెప్పి మాంసాహారాలు తినరు ఆరు మాసాలకు ఒక్కసారి వచ్చి ఇంత ముక్క
తినరు. ఎందుకు మాంసాహారాన్ని తింటారు, చెయ్యాలి.
మాంస భక్షణ చెయ్యాలి?
అఘోరాల
నర నరమాంస భక్ష ఖచ్చితంగా చేస్తేనే Aghora అవుతాడు వాడు, లేకపోతే అవ్వడు.
చేస్తారా? అవుతాడు.
లేకపోతే పూర్తి Aghora అనేది కాదు. మనకి Aghora
అంటే శవాలని శవాలను పీక్కు తింటారంటారు కొంతమంది, తప్ప కొంతమంది అంటే రాంగ్ కన్వే అవుతుంది ధర్మం సంబంధించి.
చెప్ తప్పండి, అది అది చాలా తప్పు, రాంగ్ కన్వే అవుతుంది.
దీనికి ఒక ఎందుకు మాంసం తింటారు, నరమాంసం తింటారు అనే దానికి జనాలకి వాళ్ళు శ్మశానాల్లో ఉంటారు, నరమాంసాన్ని తింటారు అని అని ఏదో
లేదు లేదండి. ఎందుకు అనంటే మీకు ఇందాక చెప్పాను, కాలభైరవుడు రక్షకుడు. ఆ రక్షకుడి యొక్క చేతిలో ఉన్నది వీళ్ళు. శునక ఏం చేస్తుందండి? మాంసం తీసుకుంటుంది కదా.
అలా ఆ తత్వంలో కాలభైరవుడు పూర్వంలో అఘోరాలకు నేర్పించింది ఏంటి అని అంటే, ఆరు మాసాలకు ఒక్కసారి మనిషి యొక్క కాలుతున్న వేడివేడిగా ఉండే ఇంతనే మాంసం తీసుకొని తింటే నీకు శక్తి అనేది పెరుగుతుంది, పరిపూర్ణ శక్తుడు అవుతూ ఉంటావు అని అన్నారు.
ఓకే.
అంతేకాని వాళ్ళు నిత్యంగా మాంసము నరభక్షక అసలుకే చెయ్యరు.
మాంసం తినరు.
తర్వాత రెండోది ఏంటి అని అంటే, మీకు భక్త సిరియాలుడి పేరు విన్నారా అండి?
అవునండి.
భక్త సిరియాలుడి కథలో ఈశ్వరుడే Aghora రూపంలో వస్తారు. వచ్చేసి ఆ తన యొక్క సిరియాలుడి ఇంట్లో భోజనానికి ఆఖరి పరీక్షలో వచ్చేసి Aghora రూపంలో కూర్చుంటారు. స్వామి మీకేం కావాలి, భోజనానికి అన్ని ఏర్పాటు చేశామని శాకాహారం పెడితే, నేను తిన్ను, నేను కేవలం మాంసం తింటాను అని అన్నారు.
అవును.
మరి మాంసం అంటే ఏ మాంసం తేవాలో అనేది నాకు అర్థం కాలేదండి అని అంటే, చిన్న పిల్లవాడి యొక్క లేత మెదడు మాంసం నాకు పెట్టు అని అన్నారు. మనందరికీ చిన్న మెదడు అని వెనక ఉంటుంది కదా, పదకొండు సంవత్సరాల లోపు ఉండే పిల్లల మాంసం అంటే వాళ్ళు తింటారండి తల.
అవును.
ఎందుకంటే ఎక్కడైనా అఘోరాలు ఉన్నప్పుడు పిల్లలు చనిపోతే బతిన్లాడైనా సరే ఆ శిరస్సుని తెచ్చుకొని ఆ లేత మెదడు తీసుకోవాలి. అట్లా ఆ లేత మెదడు వీళ్ళు ఎప్పుడైతే భక్షకం చేస్తారో కొన్ని శక్తులు వారికి వచ్చేస్తాయి. అది Aghora యొక్క విధితత్వాలు. కానీ ప్రారంభమయ్యేది ఎక్కడ? ప్రారంభంలో కూడా వీళ్ళకు మాంస భక్షణ లేదు.
ఓకే.
నాగసాధువు నుంచి మొదలవుతుంది మనకు అఘోరాలు. నాగసాధువు దగ్గర నుంచి వీళ్ళకి ఏంటి అని అంటే ఒక సాధన మంత్రం వారికి ఇస్తారు. వారు కూర్చొని జప సాధన చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. దాంట్లో వీడు ఎంతగానో పురోగతి చెందాడు. ఇప్పుడు మనం స్కూల్లో చదువుకుంటున్నాము, టేబుల్సే అనుకుందాం, ఫర్ చిన్నగా అందరికి అర్థమయ్యేటట్టుగా టేబుల్స్ అనుకుందాం. ఓ పిల్లవాడిని పిలిచి ఫస్ట్ క్లాస్ అని, అరే నువ్వు ఒకటో ఎక్కం నుంచి పదో ఎక్కం వరకు అప్పచెప్పరా అని టీచరు చెప్పాడు.
అడిగాడు.
వీడు కొన్ని రోజులు టైం ఇచ్చాడు. కానీ వాడు ఏం చేశాడు, ఆ ఒకటో ఎక్కం నుంచి ఐదో ఎక్కం వరకే అప్పచెప్పగలిగాడు.
ఓకే.
పదో ఎక్కం వరకు ఎవరు అప్పచెప్పగలిగారు? బాగా నాలెడ్జ్ ఉన్న వ్యక్తి.
ఉన్నవాళ్ళు.
అంతకు మధ్యలో ఉండేటివాడు ఆరు ఏడు ఎనిమిది వరకు వచ్చాడు. అంతకు లేనివాడు ఐదు, అంతకు లేనివాడు రెండు మూడు, ఇంకా అంతకు లేనివాడు ఒక్క ఎక్కం దగ్గరనే ఆగిపోతాడు. విన్నారా? ఇందులో కూడా ఏం ఏమవుతుంది అని అంటే వాడికి నిత్య ఒక సాధన ఇచ్చి శక్తి పెంచుకోరా అని చెప్తారు. వారి సాధనా తత్వం పెరుగుతూ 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 స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటుంది. Aghora వరకు పోవాలి అని అంటే ఐదు రకాల స్టెప్పులు వేయాలి.
ఓకే.
నాగసాధువుతో ప్రారంభం వాడి జీవితం.
అంటే ఆ ప్రక్రియను ఒకసారి చెప్పండి.
అది రహస్యంగా ఉంచండి అన్నారా?
రహస్యము. ఓకే ఓకే, నార్మల్గా మీరు ఎట్లా ఉంటుంది అని చెప్పండి.
నార్మల్ నాగసాధువు ఉంటుంది. నాగసాధువు తర్వాత యోగవరి అంటది. యోగవరి తర్వాత వృషభాషుడు అని ఉంటుంది. వృషభాషుడు తత్వ విధి విధిరూపుడు ఉంటుంది. లాస్ట్ Aghora వస్తుంది. ఈ ఎప్పుడైతే విధిరూపుడు వచ్చినప్పుడు ఏదైతే ఉందో అప్పుడు వాడి చేతిలో మనిషి యొక్క పుర్రెను పెడతారు. వాడు నార్మల్ భోజనం చేయాలన్నా, పచ్చి కూరగాయల భోజనం చేయాలన్నా, నీళ్లు తాగాలన్నా ఆ పుర్రెలోనే ఉంటాయి.
ఓకే.
ఈ పుర్రెకు అఘోరాలకి ఏంటి అని అనుకుంటారా? దానికి మంచి అర్థం ఉన్నది. పూర్వము సతీదేవి దక్షయజ్ఞం గావించక ముందు, దక్షుడు దక్షయజ్ఞం చేసేదానికంటే ముందు ఆ సతీదేవి ఉంటుంది కదా, Shiva మొదటి భార్య. కాలు గోటితో అగ్ని వేసుకొని పేలి మొత్తం నూట ఎనిమిది భాగాలు మనం మొత్తం దేశం మీద పడ్డది కదా.
అవును.
అందులో ఈ సతీదేవి మొదలు ఈశ్వరుని అడుగుతుంది, స్వామి స్వామి మీ మెడలో నూట ఏడు పుర్రలున్నాయి మాల కింద, దేనికి అది ఎవరివి అసలు అని అడిగింది. చిన్నగా నవ్వుకుంటూ స్వామివారు ఏమన్నారంటే, తల్లి ఈ పుర్రెలు నీయే, ఈ పుర్రెలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నీ గత జన్మవి, ఇంకొక్క దానికోసం ఎదురు చూస్తున్నా దాంతో నూట ఎనిమిది అవుతాయి అని అన్నారు. అన్నట్టుగానే సతీదేవి ఆ దక్షయజ్ఞంలో కాలుగోటిని నిప్పుగా వేసుకొని భగ్గుమని ఆ ఇంకో నూట ఎనిమిది పుర్రెను కాస్త తెచ్చుకొని స్వామివారు నూట ఎనిమిది చేశారు. తర్వాత పార్వతీ జన్మ ఎత్తింది సతీదేవి.
ఓకే.
అట్లా ఆయనకు పుర్రెలంటే ఆయనకి ఇష్టము, విన్నారా?
ఇష్టం. ఓకే.
ఎందుకంటే అవి తన భార్యవి కాబట్టి. తర్వాత మళ్ళీ ఈ పుర్రెలు ఎక్కడ వచ్చిందయ్యా అంటే కాళీ సాధనంలో వస్తుంది.
ఓకే.
కాళీ సాధనంలో పుర్రెలు వచ్చాయి. పుర్రెలు ఎందుకు? రక్తబీజుణ్ణి సంహరించడానికి కోసము.
ఓకే.
ఆమె చేతిలో ఇక్కడ ఒక తలకాయ ఉంటుంది, చూసారా మీరు ఎప్పుడైనా కాళీదేవిని ఫొటోస్లో?
ఓకే. అవును.
ఒక చేతిలో తలకాయ ఉంటాయి, దాని కింద రక్తపు పాత్ర ఉంటుంది, అవునా?
అవును.
ఈ రక్త పాత్ర, ఈ రక్తం అంతా ఎవరిదయ్య అంటే ఆ రక్తబీజుడిది. ఈ రక్తబీజుడు ఎవరు? మనము చండీ హోమాన్ని ఆచరించేటప్పుడు ఒక శ్లోకము పూర్తిగా రక్తబీజుణ్ణి సంహరించడానికి కోసమే ఉండేది ఉంటుంది. రక్తబీజుణ్ణి ఒక్కసారి ఇలా నరకగానే వాడి రక్తము ఎంత దూరం అయితే చిల్లుతుందో అంత దూరం వరకు ఒక్కొక్క రక్తబీజుడు పుట్టుకుంటూ వచ్చాడు. అలా రక్తం ఎన్నిసార్లు చిమ్ముతూ ఉందో అన్ని లక్షల మంది పుడుతూ ఉన్నారు రక్తబీజుడు.
ఓకే.
అప్పుడు పార్వతీదేవి ఆఖరిగా ఏం చేసింది, ఒక పాత్ర తీసింది, రక్తబీజుణ్ణి నరికేసింది. ఆ పాత్ర ఆ పాత్రలో వచ్చేటువంటి రక్తం ఏదైతే ఉందో ఆ ద్రవం మొత్తం ఆ పాత్రలో పట్టేసి అమ్మవారు తాగడం మొదలుపెట్టారు. ఎందుకనంటే ఈ మిగిలిన ఈ లక్షల మంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఒక నాలుక బయటికి వేసేసింది. వాళ్ళందరినీ నరికేసి ఆ నాలుకలో వాళ్ళ రక్తం వేసుకొని మింగేసింది. మళ్ళీ ఆ బీజం బయటపడుతుందంటే మళ్ళీ ఇంకోటి పుడుతున్నాడు కదా.
అవునా కదా?
అవును.
పుట్టేసరికి అప్పుడు ఈ నాలుకే బయటికి వేసి వాళ్ళందరినీ సంహరించి వాళ్ళ పుర్రెల్ని తీసుకొని కాళీదేవి వేసుకుంది.
ఓకే.